Hi అండి అందరికీ, welcome to our channel Revathi Pilla. So ఇది నిన్న జర్నీ పెట్టాను కదా, ఈరోజు కాణిపాకం అనమాట, పుట్టి వెంట్రుకలది. దట్టు నాకు మా అమ్మ వడిబియ్యం పెట్టింది కదా, ఆ వీడియో కూడా ఇందులోనే పెట్టేశాను అనమాట. వీడియో చాలా లెంతీ అయిపోయింది, అందుకని పార్ట్ వన్ పార్ట్ టూ కింద అప్లోడ్ చేద్దామని చెప్పేసి అది అది సపరేట్గా ఇది సపరేట్గా చేశానన్నమాట. సో గగన్ అయితే పడుకొని లేచే ఇంకా లేచేసి మళ్ళీ పడుకున్నాడు. అమ్మ అయితే రెడీ అయ్యింది. నేను ఇప్పుడే ఇంకా స్నానం చేసేసి వచ్చానమాట. నేను ఏమనుకున్నానంటే రూమ్ టూర్ చేద్దాం అనుకున్నాను, బట్ నాకు అంత టైం కుదరలేదు. సో నేను వేసుకున్నాను కదా శారీ, ఆ శారీయే నాకు అమ్మ వడిబియ్యంకి పెట్టారనమాట.
అట్లే
ఇది కూడా సేమ్ సౌత్ ఇండియాలోనే తీసుకున్నా. ఎంత పడింది అంటే కాస్ట్ మర్చిపోయాను.
రూమ్ నుంచి వెళ్ళిపోతున్నాం గైస్. రూమ్ తీద్దాం అనుకున్నాను కానీ తీయలేదు. ఇది టీవీ, ఇది మంచం, అది విఘ్నేశ్వరుడు, అది బాత్రూమ్, ఇది అద్దం, అద్దంలో ఉన్నది నేనే. బాయ్. నా శారీ అట్లా ఉంది. ఈ శారీ కోసం నేను తర్వాత మాట్లాడతాను.
యాక్చువల్లీ ఏమైందంటే శారీ కట్టుకోను, జస్ట్ ఇట్లా పైన వేసుకొని కొంగు పడితే అందులో అమ్మ నాకు వడిబియ్యం పెడతారు అని అనుకున్నాను, కానీ తప్పకుండా కట్టుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే కట్టుకోవాల్సి వచ్చింది చెప్పాను కదా, వడిబియ్యం పెట్టినప్పుడు కొంచెం సాంప్రదాయంగా శారీలోనే పట్టాలి అని చెప్పేసి ఇంకా అక్కడ ఉండే వాళ్ళు కూడా చెప్పినారు.
ఇదిగోండి ఇక్కడ హ్యాపీ పెళ్లి కొడుకున్నా. జుట్టు పీకు
అందుకని ఇంక వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకొని శారీ కట్టుకున్నాను, అట్లా సింపుల్గా కట్టేసుకున్నాను
ఇదే మళ్ళా కట్ చేస్తా ఉంటావు కదా ఏం
కట్ చేస్తా ఉంటా.
అనమాట. లోకేష్ అయితే చెప్పారు శారీ ఏమి వద్దు, నార్మల్గా నువ్వు ఫీడింగ్ కుర్తీ వేసుకో అని.
గగన్ ఇదే లాస్ట్ ఇది.
అందుకని వెంటనే వడిబియ్యం అవగానే డ్రెస్ చేంజ్ చేసేసాను.
ఏ దండిగా వస్తుంది
దండిగా వస్తుందంట చూడు గగన్, ఇటు చూడు.
మగపిల్లలకి ఏముంది, మూడు నెలలు పోతే చాలు బాగా వచ్చేస్తాయి. ఈసారి బాగా వస్తాయి.
బాయ్ కొనమా, హ్యాపీ పుట్టిన కొనమా. వద్దా నీకు జుట్టు కావాలొద్దా?
సో రూమ్ అయితే చెక్అవుట్ చేసేసి బ్రేక్ఫాస్ట్ తినడానికి అని చెప్పేసి వెళ్తున్నాము. తినేసిన తర్వాత ఇంకా డైరెక్ట్గా ఫస్ట్ అయితే నాకు వడిబియ్యం పెట్టడానికే తీసుకెళ్లారు. ఇక్కడే చేసాం టిఫిను. సో నేనైతే ఇడ్లీ తీసుకున్నా. మన సైడ్ ఇడ్లీ డిఫరెంట్, ఆ సైడ్ కూడా ఇడ్లీ అనేది చాలా డిఫరెన్స్. మన ఇడ్లీ అంటే మినప్పప్పు ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, అదే వేసుకుంటాం. వాళ్ళు ఏమంటే దోశ బ్యాటర్ ఉంటుంది కదా, దాంతో ఇడ్లీ పెట్టినారు. చాలా గట్టిగా ఉంది. అసలు ఎందుకు తిన్నానా అనిపించింది అసలు. అటువంటి ఇడ్లీ ఫస్ట్ టైం అసలు నేను చూడడం అనమాట. సో ఇంకా కార్లోనే యాక్చువల్లీ చెప్పాలంటే రూమ్కి దగ్గరలోనే తీసుకున్నాము. గుడికి రూమ్కి ఒక టూ త్రీ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో తీసుకున్నాము. బట్ ఏమంటే కొంచెం మళ్ళా రూమ్కి ఎందుకు వెళ్ళేది అని చెప్పేసి ఇంకా మాతో పాటే కార్లో కూడా వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇదంతా పార్కింగ్ ప్లేస్.
సో ఇప్పుడైతే అమ్మ నాకు వడిబియ్యం పెడుతున్నారు. సో వడిబియ్యం కావాల్సిండేవైతే మేము విజయనగరం నుంచి ఏమీ తేలేదు, ఎందుకంటే ఫ్లైట్లో అలౌ చేస్తారా చేయరా అని మాకు డౌట్. అందుక అందుకని మేము ఫ్లైట్లో నుంచి అవి ఏమీ తీసుకొని రాలేదన్నమాట ఇంటి దగ్గర నుంచి. ఇక్కడైతే అత్తయ్య కొని పెట్టారు. మేము ఇంటికి వచ్చిన తర్వాత అత్తయ్యకి ఇంకా మనీ ఇచ్చేసామన్నమాట, వడిబియ్యంకి ఎంత అయిందా అనేది అంతా. సో ఇప్పుడు అమ్మ నాకు వడిబియ్యం పెడుతున్నారు. ఈ కల్చర్ అయితే మన సైడ్ లేదు, ఇటు సైడ్ అనంతపూర్లో ఉంటుంది, కొన్ని స్టేట్స్లో ఉంటుంది, కొన్ని స్టేట్స్లో ఉండదు, ఎవరికి తగ్గట్టు అటు సైడ్ ఉంటుంది కదా. సో నాకు బ్యాంగిల్స్, శారీ మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా అత్తయ్య ఇక్కడే నాకు కొన్నారనమాట. అవి కూడా ఎలా చేస్తారో లేదో అని చెప్పేసి. సో నేను ఈ వడిబియ్యంతో తా త్రీ టైమ్స్ అనమాట వడిబియ్యం పెట్టించుకున్నాను. పెళ్ళైనప్పుడు పదహారు రోజులు పండగ, తర్వాత గగన్ పుట్టి వెంట్రుకలు త్రీ టైమ్స్ అనమాట నేను పెట్టించుకున్నాను. ఈ వడిబియ్యం వీడియో కూడా వండిండేది, అది కూడా నేను పోస్ట్ చేస్తాను దీన్ని నెక్స్ట్ వీడియోలో. గగన్ చూడండి మధ్య మధ్యకి వచ్చేస్తున్నాడు. సో అమ్మ నాకు ఫస్ట్ వడిబియ్యంలో ఏం పెడతారంటే కొంగులో పసుపు కుంకుమ వేసిన తర్వాత కొబ్బరికాయ, ఎల్లుల్లిపాయి, ఎండి ఖర్జూరం ఇవన్నీ కలిపేసి ఇట్లా దోసులతో బియ్యం వేస్తారనమాట కొంగులో. ఒక ఫైవ్ టైమ్స్ వేస్తారు. అట్లా వేసిన తర్వాత నేను వాళ్ళ ఇంటి ఆడపిల్లను కదా, నేను ఒక పి ఒక పిడికెడు బియ్యం తీసుకొని చాటలో వేయాలంట. చాట్లోనే ఒక ఫైవ్ కుప్పల్లాగా పెట్టాలంట. మళ్ళీ అవి కూడా తీసి కొంగులోనే కొంగులోనే వేసేసి ఒక పది గింజల్లాగా చాట్లో వాళ్ళకి వేయాలంట. సో మీరు ఆ ప్రాసెస్ అంతా చూసే ఉంటారు. సో ఇక్కడ ఎందుకు కొంగులో కట్టుకుంటున్నానంటే వడిబియ్యము టెంపుల్లోకి తీసుకెళ్తే మంచిది అని చెప్పి చెప్పారనమాట. అందుకని కొంగులో కట్టి గుడిలోకి దర్శనంకి వెళ్దామని చెప్పి పట్టాను. సో వడిబియ్యం అయితే అయిపోయినాయి. మా అమ్మ నేను మాట్లాడుకుంటున్నాం అనమాట, ఎన్నిసార్లు అమ్మ వడిబియ్యం పెట్టించుకున్నావు నువ్వు అంటే మాట్లాడుతున్నా, దీంతో మూడోసారి అమ్మ పెళ్ళికి ఒక్కసారి, పదహారు రోజుల పండగకి ఒకసారి పెట్టావు అని చెప్పి మా అమ్మకి చెప్తున్నాను అనమాట. సో వడిబియ్యం అయితే కాణిపాకం దగ్గరే పెట్టించుకున్నాను. నాకు వడిబియ్యం పెట్టే టే హాల్ ఉంది కదా, ఆ హాల్లోనే చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం, దట్టు ఏమంటే నామకరణం అటువంటివన్నీ చేస్తూ ఉంటారంట ఆ హాల్లోని. మా ఆద్య కూడా అక్కడే చేయించారంట అక్షరాభ్యాసం. సో మా అత్తయ్య అదే చెప్తున్నారు, అన్నీ ఈ హాల్లో చేస్తారు అని చెప్పేసి.
ఇప్పుడు గుండు గగన్కి, ఇదిగోండి ఐదు నిమిషాల్లో గుండు అయిపోద్ది గగన్కి.
సో ఇప్పుడైతే గగన్కి ఇంకా గుండు కొట్టించే ప్రాసెస్ అదంతా చూడండి.
సో గుండు గీసే చోటుకి వచ్చినాము.
ఉమ్. ఆ, సరే.
చెప్పులు ఇక్కడ ఇప్పియారా బావగారు?
ఆ, మీరు వేసుకోవచ్చు.
గుండు మమ్మ
ఉండండి ఉండండి. ఫస్ట్ ఈ లైవ్ చిన్న తీసి ఈ పక్క నుంచి తీసుకురాను నువ్వు.
సో మా అత్తయ్య అయితే గుండు కొట్టించే అతనికి పప్పు బియ్యం పెట్టారు, రెండు కొత్త టవల్స్ కూడా.
అంతేనా?
మేమొకటి, అత్తయ్య వాళ్ళొకటి, I mean అమ్మమ్మ వాళ్ళొకటి, నాన్నమ్మ వాళ్ళొకటి. ఇప్పుడు ప్రాసెస్ అనమాట.
నేను చెప్తాను ఇది
ఫస్ట్ మూడు కత్తిర్లు ఇట్లా కట్ చేశారు, దేవుడికి దండం పెట్టుకొని. ఇంకా గగన్ ఏడుపు స్టార్ట్ చేశాడు.
ఉండు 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 ఉండు.
ఇంకా ఆ వీడియో అంతా నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను, చాలా ఎక్కువ అయిపోయిందని చెప్పేసి.
యాడ పెట్టిస్తావు బొమ్మలు?
లే లే
దా, అదే
వీడియో నేను పట్టుకొని ఈ లోపల బొమ్మలు
లే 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 లే. ఉమ్, ఉమ్. అయిపోయి అయిపోయి వాటర్ అంతే.
ఏమి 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 ఏమి
లే లే అదో ఇదో ఆ, లేదు అదో
దాన్ని ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. Very good. నువ్వు ఇది తీసేసి అందరికి దాబెట్టేసి, తమ్ముడు కావాలంటాడు ఏడుస్తున్నాడు కదా, దాబెట్టేసాయి ఇది అందాక
పోయింది. కింద పెట్టు, కింద పెట్టుమ్మా, ఫోటోకి అర్థమవుతుంది.
కింద పెట్టేసి.
లేదు లేదు
అదే నువ్వు వీడు కూర్చుందిరా, అదే వీడు కనిపిస్తావు వీటికి రా.
కనిపించదు కనిపించదు, నేను అడ్డం ఉంటాను.
జాగ్రత్తగా తీయన్నా.
ఓ అమ్మా,
ఏమి ఏమి
అదే అట్లా పట్టుకో. అదే
అదే ఇట్లా పడతావా తమ్ముకి? ఇక్కడ చేయి తీసి ఇక్కడ పట్టు, వెనకతలు పట్టు.
లేదు, కనిపిస్తాను కనిపిస్తానులే, మళ్ళీ ఫోర్స్ చేయగలను.
తీ, కనిపిస్తుంది అట్లా తీ.
ఆ, ఏమి?
గగన్ అయితే చాలా ఏడ్చాడు. బొమ్మలు పెట్టిస్తే కొంచెం ఏడకుండా సైలెంట్గా తీపిచ్చుకుంటాడేమో అనుకొని ఇంకా కోకోమెలన్ పెట్టి ఇచ్చామన్నమాట. అయినా సరే చాలా ఏడ్చాడు. దట్టు ఏమంటే ఒకటి ప్లస్ పాయింట్, అసలు ఎక్కడ అనేది కదపలేదు. మా బావగారు అయితే చాలా మంచిగా పట్టుకొని తీపించారు.
గగన్ కూడా ఏడ్చాడు కానీ ఎక్కడ బుర్ర ఇట్లా పైకనేది కానీ పక్కకనేది కానీ ఏమీ చేయలేదు. వాడు ఏమైనా చేసుంటే మాత్రం చిన్నగా ఏమైనా కట్ అయ్యేదేమో. అసలు అటువంటిది ఏమీ లేదు. చాలా మంచిగా ఆ ఏడుపు ఒకటే కానీ తీసేకి మాత్రం చాలా మంచిగా సపోర్ట్ చేసాడు. ఎవరన్నా ఏడుస్తారు కదా, ఏదో చేసేస్తున్నారు నాకు అని చెప్పేసి భయపడారు.
దా అనంతపురం అనంత అనంతపురం. లేదు లేదు, సరే ఉన్నీలే కానీ.
ఓమా ఇగ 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 ఇగ
అయిపోయి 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 ఇంక కొంచెం ఉంది అయిపోయి అయిపోయి లాస్ట్ లేనన్నా బంగారు అయిపోయలేనన్నా.
సో బాబుకైతే పుట్టు వెంట్రుకలు తండ్రి ఒళ్ళో కూర్చోబెట్టి తీయాలంట. బట్ లోకేష్ షిప్లో ఉన్నారు కదా, మీకు తెలిసిందే. అందుకని వాళ్ళ పెద్ద డాడీ మా బావగారు లోకేష్ వాళ్ళ అన్న ఒళ్ళో కూర్చోబెట్టి తీస్తున్నామన్నమాట.
ఆ భలే దిద్దుతాడు దానికి తోస్తా. గుండు గుండు ఓయమ్మా ఓయమ్మ గుండు అయిపోయింది, గుండు క్లియర్ అయిపోయింది గుండు. చూడు చూడు అక్క ఆడుకుంటా చూడు. సో డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను, అందులో ఉండిపోయానని చెప్పి అందులో ఉండలేనని.
సో అక్కడ శారీ కూడా మడత పెట్టేకి నాకు టైం కుదరలేదు, అందుకనే పొట్లం చుట్టేసినట్టు చుట్టేసాను శారీని.
మా అమ్మ అలా అక్కడ కూర్చుంది. సో అంతే, మేకప్ అంతా తీసేయడమే. ఇప్పుడు దర్శనానికి వెళ్తాము. దర్శనానికి వెళ్ళినప్పుడు ఫోన్ అంతా కారులో పెట్టేసి, ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెట్టేసి, కారు చే కారు అంటే నేను ఫోను ఫ్లైట్ మోడ్లో పెట్టేసి కారులో పెట్టేస్తున్నా. బాయ్ గైస్, దర్శనం నుంచి వచ్చినాక మళ్ళీ ఆన్ చేసి చెప్తా. బాయ్.
సో దర్శనం అయితే అయిపోయింది. నార్మల్గా అయితే ఫ్రీ దర్శనంకి అయితే చాలామంది ఉన్నారు. మేము టూ హండ్రెడ్ రూపీస్ టికెట్కి వెళ్ళిపోయామన్నమాట. విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయిపోయింది. చాలా దగ్గర నుంచి చూసామన్నమాట గణపతిని. మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. లోకేష్ వచ్చిన తర్వాత కూడా ఒకసారి వెళ్దాము అని చెప్పి అనుకుంటున్నాము. చూడాలి, వీలైతే మాత్రం డెఫినెట్లీ వెళ్తాము. అప్పుడు కూడా నేను వీడియో తీసి మీకు చూపిస్తానండి. సో ఆ పైన ఆ పక్కన ఉంటుందన్నమాట ఒక పెద్ద గణపతి బొమ్మ, అక్కడికి వెళ్తారేమో అని చెప్పి అంటున్నారనమాట మా బావగారు. సో అక్కడికైతే వెళ్ళలేదు. గగన్ ఇంకా పడుకున్నాడు. పైనుంచి ఎండ గుండుకి వాడికి సురుసురుమని తగులుతుందనమాట. బుర్ర చాలా వేడి వేడిగా అయిపోయింది. ఆ గుండుకి గంధం రాయిపిద్దాం అనుకున్నాం కానీ అక్కడ ఎవరు లేరనమాట, అందుకని ఇంకా రాయిపించలేదు. ఇంకా అమ్మ, నేను, గగను ముగ్గురిమి ఒక ఫొటోస్ తీసి ఫోటో తీసుకున్నాం. ఒక రెండు ఫొటోస్. అక్కడ కెమెరాస్ పట్టుకొని తిరుగుతారు కదా వాళ్ళతో. ఒక ఫోటో టూ మినిట్స్లో ఇచ్చేస్తానన్నారు కానీ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా టైం పట్టింది. ఒక్క ఫోటో హండ్రెడ్ రూపీస్ అట్లా టూ ఫొటోస్ తీసుకున్నాము.
సో ఇక్కడంతా
అంటే వీడియోస్ ఫొటోస్ అన్నీ తీసుకుంటాము, బట్ అక్కడ కూడా తీసుకుంటే చిన్న ఫోటోలా మెమొరీ ఉంటుంది కదా అని చెప్పి తీసుకున్నాం అనమాట. సో నేను మీకు చెప్పాను కదా గణపతి పెద్ద బొమ్మ ఉంటుంది అని చెప్పేసి, అది ఇదే అనమాట. బట్ అక్కడికైతే మేము వెళ్ళలేదు.
బయట చాలా వేడిగా ఉంది అని చెప్పేసి ఇంకా కార్ పార్కింగ్ చేసిన ప్లేస్కి వచ్చేసాము. గగన్కి ఏమైనా టాయ్స్ కొందాం అనుకున్నాను కానీ అసలు ఏమీ కొనలేదు, ఎండగా ఉందని చెప్పేసి వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడి నుంచి వెంటనే స్టార్ట్ అయిపోయాము. దారిలో వెళ్తుండగా అర్ధగిరి అరకొండ హనుమాన్ది ఆ టెంపుల్కి వెళ్ళాము. అది కూడా నేను మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను, ఇందులోనే కంటిన్యూస్గా పెట్టేస్తాను చూడండి.
ఇది
ఇది వచ్చేసరికి కాణిపాకం ఎంట్రన్స్ అనమాట, ఆర్చ్. మేము నైటే తీద్దాం అనుకున్నాను, తీయలేదు, పడుకుని పోయాను. చెప్పాను కదా జర్నీ వీడియోలో చెప్పాను కదా పదకొండు అయింది అని చెప్పేసి. ఇంకా నైట్ మేము పడుకున్నాము. ఇంకా చీకట్లో నేను ఇంకా తీయలేకపోయాను, అందుకని మార్నింగ్ మిస్ అవ్వకుండా తీసాను. ఇంకా దారిలో ఇదొక ఫ్యాక్టరీ అంట, బిస్కెట్స్ది, మిల్లెట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ అదంతా. ఇక్కడ బిస్కెట్స్ తీసుకుందామని చెప్పి ఆగాము. టూ టైప్స్ తీసుకున్నాం అనమాట. ఒకటి జీడిపప్పు, ఇంకోటి పిస్తా. పర్లేదు బాగానే ఉన్నాయి, కొంచెం చప్ప చప్పగా. అక్కడ కొనుక్కుంటే ఒక ten percent twenty percent discount బాగుంది. అగో చూడండి అక్కడ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అని ఉంది. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ బాగున్నాయి బిస్కెట్స్ అయితే మాత్రం మంచి హెల్దీ అని చెప్పుకోవచ్చు. అటువంటివి నట్స్ డ్రై ఫ్రూట్స్ అంటే మంచి హెల్దీ కదా, అందుకని తీసుకున్నాము. చెప్పాను కదా అర్ధగిరి వీరాంజనేయ స్వామి ఆలయం ఆలయం అంట. ఇదేమంటే సంజీవిని పర్వతం ఉంటుంది కదా చూడండి, రామాయణంలో రాముడికిను రావణాసురుడికి యుద్ధమైనప్పుడు లక్ష్మణుడు చనిపోతే అప్పుడు సంజీవిని పర్వతం తీసుకొస్తాడు కదా హనుమంతుడు, అప్పుడు చిన్న మొక్క ఇక్కడ పడిందంట, అందుకని దీన్ని అర్ధగిరి అర్ధగిరి అంటారంట. అరకొండ అని కూడా అంటారు. అదిగోండి అర్ధగిరి వీరాంజనేయ స్వామి.
దామ్మా.
సంజయ్ రాయ్ పుష్కరిణి అంటే వాటర్ మంచిదేమో, పాత పట్టిపోయినాయి లేవేమో, వాటరే లేవు కదా. ఆడ టెంకాయ కొట్టుకోవచ్చు.
సో ఇక్కడ ఈ చెట్టు ఉంది కదా, అక్కడ ముడుపులు కూడా కట్టుకుంటారంట, చాలామంది కడుతున్నారు కూడా. కోరుకున్న కోరిక నెరవేరుతుందని చెప్పి. మంకీస్ అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇవే కాదు లోపలికి వెళ్ళే కొద్దీ ఇంకా చాలా ఉన్నాయి.
అలాగే ఉంటాయి మరి.
ఆ టెంపుల్ పైన రేకుల షెడ్లా ఉంది కదా, ఆ రేకుల షెడ్ పైకి ఎక్కి ఇంకా దబా దబా దబమని పెద్ద పెద్ద సౌండ్లు. అంటే స్టార్టింగ్ ఏంటి ఇంత పెద్ద సౌండ్స్ వస్తున్నాయి అనుకున్నాం, కానీ దానిపైన మంకీస్ అట్లా కొట్టుకుంటున్నాయి అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
సో ఇదేంటంటే ఇందాక ఒక టూ టూ కాదు ఫైవ్ సెకండ్స్ ముందు చూసారు కదా, సంజీవి సంజీవని రాయ పుష్కరిణి అని చెప్పేసి, దాని బ్యాక్ సైడ్ ఉన్నది కోనీరు అంట. ఆ కోనీరుకి ఇక్కడ ట్యాప్స్ రూపంలో ఇట్లా పెట్టారు. ఆ వాటర్ తాగితే కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు అట్లా బాడీ పెయిన్స్ ఏమీ ఉండవంట, కాళ్ళు నొప్పులు గట్రా తగ్గుతాయంట అక్కడ ఉన్న వాళ్ళే చెప్పారు.
గగన్ గగన్ మంకీ ఏది?
అందుకని మేము టూ బాటిల్స్ ఎత్తుకొచ్చినాం అనమాట ఇంటికి.
మంకీ అది పోతుంది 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 పరిగెట్టిపోతాను చూడు.
ఇక్కడైతే గగను టూ పోతున్నాడు.
ఓ అల్లగల్ల అక్కడ మంకీ తింటాను ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ మా మంకీ ఉన్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ మా మంకీ ఫ్రెండ్స్. పైనుందా, అందుకే చూస్తున్నాడు. పైన ఉంది ఒకటి.
అగో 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 గదమ్మా, అగో అగో అగో
అమ్మ అమ్మ ఇదిగో
అగో చూసాడు ఇది ఆంజనేయ స్వామి.
ఆమె
గగను వాష్రూమ్ వెళ్తున్నాడు, వాడిని ఎందుకు ఇంకా డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి ఇంకా వాడిని లోపలికి తీసుకెళ్ళేదనమాట టెంపుల్కి. బాత్రూమ్ వెళ్తున్నాడు, ఇంకెందుకులే ఆ దట్టితో అట్లా లోపలికి తీసుకెళ్ళేది, క్లీన్ చేసి తీసుకుపోదాము అని చెప్పేసి ఇంకా నేను తీసుకుపోలేదు. నేను, అత్తయ్య, బావగారు, ఆద్య, అమ్మ అయితే బాబు దగ్గర ఉంది. మా నలుగురమే వెళ్ళామన్నమాట టెంపుల్లోకి. చూడండి ఈ ఈ దీనిపైన కూడా ఈ లోపల కూడా చాలా మంకీస్ అయితే వచ్చేసినాయి. మంకీస్ అంటే లైక్ హనుమానే కదా, సేమ్ హనుమాను మంకీ ఒకటే. వీడియో అయితే నేను కొంచెమే తీసాను అర్ధగిరిలో. లోపల గర్భగుడి దగ్గర కూడా తీద్దాం అనుకున్నాను, కానీ వాళ్ళు చెప్పారు వీడియో ఎలవ్ లేదండి అని చెప్పేసి. అందుకని ఇంకా సగం వరకే ద ద్వారబంధం ఉంటుంది కదా, గర్భగుడి ద్వారబంధం, అక్కడితో స్టాప్ చేసేసాను.
రన్నింగ్ అది
నేను చెప్పాను కదా టూ బాటిల్స్ వాటర్ పట్టుకున్నామని చెప్పేసి. పాపం మంకీకి ఎంత ఆకలేసిందో కానీ మా చేతిలో ఉన్న వాటర్ బాటిల్ లాగేసి అట్లా కన్నం పెట్టేసి వాటర్ తాగుతాంది.
నేను కొన్నా చూపి అమ్మ.
గగన్ గగన్ గదకు అన్నాడు. గద అంటారు,
గగన్ గత ఏదో ఏదో అంటారు నాకు తెలియదు.
గద గద
శ్రీ ఆంజనేయం
గద అంటారు.
పట్టు పట్టు. వాళ్ళ అక్కకు ఒకటి తీసుకున్నాము, మేము ఒకటి తీసుకున్నాం.
నువ్వు చెప్పినందుకు వచ్చింది అట్లా. ఇంకా ఏం పోదాం అనుకోయితే చిన్న అది మదనపల్లి రూట్ వస్తున్నాము మేము. పది కిలోమీటర్లు చూపిస్తుందని పోదామా మమ్మీ, పది కిలోమీటర్లు చూపిస్తుందని వస్తుంది. ఓకే నాన్న, భోంచేస్తున్నావా? సరే సరేలే నాన్న, ఉందినా? సరే నాన్న, బాయ్ బాయ్.
చూసారు కదా! కార్‌లో వచ్చేటప్పుడు ఆద్యాను, గగను ఎంత గోల చేస్తున్నారో. వాడరిస్తే అదరుస్తది. అదరిస్తే వీడరుస్తారు. ఇద్దరు అసలు భలే ఇది అసలు బా బాగా అల్లరి చేసినారు వీళ్ళిద్దరు మాత్రం. సో, ఇంకా అప్పటికి టైం వచ్చేసి టూ థర్టీ అట్లా అయ్యింది. అందుకని ఒక చోట లంచ్‌కి ఆగాము. ఇంకా మధ్యలో తీయలేదు. ఇంకా తెలిసిందే కదా! మాకింకా వాంతులు వస్తా ఉంటాయి. <laughs> అందుకని ఇంకా వీడియో తీయలేదు. అనంతపురం దగ్గరికి వచ్చేసరికి ఫుల్ వర్షం పడింది. అందుకని చిన్న క్లిప్ తీసాను నేను. చూడండి ఇక్కడ కూడా కాఫీ తాగారు. ఇక్కడ టైం వచ్చేసరికి సెవెన్ థర్టీ ఎంతో అయ్యింది. కాఫీ తాగుతున్నారనమాట అత్తయ్య, మావయ్య. మా అమ్మ విషయం కూడా తెలిసిందే. మా అమ్మకు కూడా వామిటింగ్సే. ఇంకా మా అమ్మ కూడా ఏం తాగలేదు.
చేస్తారు వాళ్ళు వాళ్ళ బాడీలు అట్లా
ఫైనల్లీ అయితే అనంతపూర్కి వచ్చేసాము. ఇదన్నమాట ఈ పుట్టి వెంట్రుకలది, వడి బియ్యంది కలిసి.
అదే కదా, ఏమైనా ఇది కదా.
సో ఇంటికి వచ్చేసామన్నమాట. So that's what today's vlog. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment, subscribe to my channel. Next video వడి బియ్యం ఎట్లా వండుతారు, వడి బియ్యం ఎందుకు పెడతారు, దాని వెనక రీజన్ ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో నేను నేను చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే please like, share, comment, subscribe to my channel. Bye.